హాయ్, హలో, నమస్తే, welcome to my channel Australia lo aaradhya. ఈరోజు వచ్చేసి మేము మటన్ కొనడానికి అయితే బయటకు వెళ్తున్నాం అనమాట. ఫస్ట్ టైం Australia లో మేము మటన్ తీసుకోవడానికి వెళ్తున్నాము. అండ్ గోట్ అనమాట, ల్యాంప్ ఉంటుంది, కాకపోతే ఫ్రోజన్ దొరుకుతాయి, ఫ్రెష్ అయితే దొరకవు అనమాట. ఈరోజు ఫ్రెష్ ఉంటుంది అని చెప్తే వెళ్తున్నాము. రండి, మీకు నాతో పాటు చూపిస్తారండి.
ఇకైతే మేము బయలుదేరిపోయామన్నమాట మటన్ కోసము వెళ్తూ ఉన్నాము. చూసారు కదా, ఇదైతే దారి మధ్యలో అనమాట. సిగ్నల్ పడింది అనేసి మా కార్ అయితే ఆపేసామన్నమాట. ఇక్కడ సిగ్నల్ పడ్డ వెంటనే ఆపాలి, లేదంటే ఫైన్స్ అయితే మన ఇంటికి వచ్చేస్తాయి అనమాట డైరెక్ట్గా. చూసారు కదా, ఇదైతే ఒక పెద్ద బిల్డింగ్. నాకు పాతబడిన బిల్డింగ్లు మన ఊర్లో ఎలా ఉంటాయో అలా అనిపించింది, అందుకే వీడియో తీసాను అనమాట. పదండి ఇంకా మటన్ షాప్కి అయితే వెళ్ళిపోదాం. ఇదే మటన్ షాప్. చెప్పాను కదా ఆల్రెడీ షార్ట్లో, అతను నన్ను వీడియో తీయద్దు అన్నాడు, అందుకే అలా వీడియో అయితే తీయలేదనమాట, అంతవరకే తీసాము. మా హస్బెండ్ వచ్చేసి ఇక్కడ దగ్గరలో beach ఉంది, ఎందుకు వెళ్దాం పద, ఒక సిక్స్ కిలోమీటర్స్ ఇక్కడ నుంచి చూసొద్దామా అన్నాడు. ఓకే పద అయితే వెళ్దాం ఇంకా అనుకొని బయలుదేరామన్నమాట. ఎండ చూసారా ఎలా ఉందో. ఇప్పుడు టైం ఎంత అయింది అనుకుంటున్నారు? ఇప్పుడు సెవెన్ అయింది టైం, ఇక్కడ నైట్ సెవెన్ అవుతుంది అనమాట. ఎండ చూసారా ఫుల్గా వస్తుంది అనమాట. ఇక్కడ ఎండ పూర్తిగా వెళ్ళాలి అంటే నైన్ ఓ క్లాక్ వరకు ఇట్లాగే వెలుతురు ఉంటుంది. నైన్ ఓ క్లాక్కి ఇంత వెలుతురు ఒక్కసారిగా చిటికేసినట్టు అట్లా చీకటి పడిపోద్ది అనమాట. టక్కన ఒక్క నిమిషంలో పడిపోతుంది అనమాట, అట్లా ఉంటుంది. చూసారు కదా బీచ్కి అయితే వెళ్ళే దారి ఇది ఒక్కటే కాదులేండి, బీచ్కి వెళ్ళే దారి ఇట్లా చాలా ఉంటాయి దారులు. మేము ఇక్కడ వెళ్తున్నాము, దగ్గరగా ఉంది మేము కార్ పార్క్ చేసిన దానికి అనేసి వెళ్తున్నాం అనమాట. ఎండగుంది క్యాప్ పెట్టుకో అంటే మా పాప అస్సలు ఒప్పుకోవట్లేదు, నేను పెట్టుకోనే పెట్టుకోను అన్నట్టు తీసేసింది అనమాట. పదండి ఇంకా బీచ్లోకి అయితే వెళ్ళిపోదాము. చూసారు కదా ఇక్కడంతా ఫారినర్స్ ఉన్నారు ఎక్కువ. ఫారినర్స్ కాదులేండి, మన ఇండియా వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది, పంజాబీ వాళ్ళు అట్లా ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా ఉన్నారనమాట. పదండి వాళ్ళని కూడా ఒక చూపు చూసేద్దాం మనము. అంటే ఏదో చేస్తాను అనుకోకండి, మీకు చూపిస్తాను అంతే. చూసారు కదా వీళ్ళైతే ఫారినర్స్. ఇక్కడ వచ్చే వాళ్ళు ఎలా వస్తారంటే టెంట్లు వేసుకొని కొంచెం మార్నింగ్ వచ్చేసి ఈవినింగ్ వరకు స్టే చేసేసి ఇట్లా బీచ్లో ఎంజాయ్ చేసి వెళ్ళే వాళ్ళు ఉంటారు. మా నాకు ఇలా చూసినప్పుడు ఏం గుర్తొచ్చిందంటే, మేము చిన్నప్పుడు బీచ్కి వెళ్ళేటప్పుడు అంటే ఎలా వెళ్ళేవాళ్ళం అంటే త్రీ మంత్స్కి ఒకసారో సిక్స్ మంత్స్కి ఒకసారో ఇంటి పక్కన వాళ్ళమి అందరం కలిసి ఏదో ఒక వెహికల్ పెట్టుకొని బీచ్కి వెళ్ళే వాళ్ళం అనమాట. అలా వెళ్ళేటప్పుడు ఏం చేస్తామంటే ఇంట్లో నుంచి ఫుడ్ ప్రిపేర్ చేసుకొని వెళ్ళే వాళ్ళము. ఆల్మోస్ట్ ఎక్కువ మేము చపాతీలు, చికెన్ అలా తీసుకెళ్ళే వాళ్ళం అనమాట. మీలో ఎవరికన్నా అలాంటి అలవాటు ఉందా? బీచ్కి వెళ్ళేటప్పుడు ఇంట్లోనే ఫుడ్ ప్రిపేర్ చేసి తీసుకెళ్ళే అలవాటు ఉంది అంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడు ఇక్కడ ఫారెన్కి వచ్చిన తర్వాత కూడా సేమ్ అదే పద్ధతి అనమాట. వీళ్ళు కూడా అలాగే ఫుడ్ అది తెచ్చుకుంటారు, కాకపోతే మనలాగా వండుకొని తెచ్చుకోరు, అన్నీ రాగా తెచ్చుకుంటారు, పచ్చివి తెచ్చుకుంటారు అనమాట. ఇక్కడ వచ్చేసి ఎక్కడికక్కడ బీబీక్యూ అవన్నీ ఉంటాయి అన్నమాట, అవి మనం యూజ్ చేసుకోవచ్చు. అట్లా ఉంటుంది కాబట్టి వాళ్ళు అన్నీ రాగా తెచ్చుకుంటారు, మ్యారినేట్ చేసేసి చేసి తెచ్చుకున్నవి ఇక్కడ ఇట్లా కాల్చుకొని తింటారనమాట. బ్రెడ్స్ అవే కాబట్టి వాళ్ళు ఎక్కువ తినేది ప్రాబ్లం ఏముండదు, హ్యాపీగా తినేస్తారు. నేనైతే మాత్రం ఇంట్లో ఫుడ్డే ప్రిపేర్ చేసుకొని తీసుకెళ్తాము వెళ్ళాలనుకున్నప్పుడు. ఇది మేము అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళిన ప్లానింగ్, జస్ట్ ఒక వన్ అవర్ ఉండేసి వచ్చేసామన్నమాట. చూసారా బాతులు భలే ఉన్నాయి కదా, బాతులు కాదు ఇవైతే పక్షులు అనమాట.
యాక్చువల్గా ఇక్కడ కాకుల్ని మకావ్ అంటారని చెప్పాను కదా ఆల్రెడీ. ఇవి పావురాలు, వీటిల్ని ఏమంటారు అనేది ఇంకా నాకు తెలియదు అనమాట ఇక్కడైతే. చూసారు కదా ఇక్కడ బీచ్లో మా పాప అయితే ఇంకా నన్ను దించేసేయి నీళ్ళల్లోకి, ఇంకా నీళ్ళల్లోకి అయితే వెళ్దాము అంటుందన్నమాట. సరే అని చెప్పేసి మేము బయలుదేరాము. చూద్దాం అసలు అలాగా నీళ్ళల్లోకి వెళ్దాము, మన ఇండియాలో ఉన్నట్టే చల్లగా ఉంటాయా. చూసారా, ఇది మా పాప తీసిన ఫోటో అనమాట, అందుకే మీకు యాడ్ చేస్తున్నాను. ఇక్కడ వాటర్ అయితే చాలా ప్యూర్గా ఉంది. ఇక్కడ వాటర్ బాటిల్స్ కానీ వేస్ట్ కానివ్వండి ఏది అక్కడ వేయడానికి ఉండదు. పర్టికులర్గా డస్ట్బిన్స్ ఉంటాయి ఎక్కడికక్కడ, డస్ట్బిన్స్లోనే వేయాలన్నమాట. బయట ఎక్కడన్నా వేసాము అంటే అది కొంచెం మనకు కాంప్లికేట్ అవుతుంది అనమాట, అట్లా వేయకూడదు అనేసి రూల్స్ ఉంటాయి. సో వేయరు. చూసారు కదా మా పాపనైతే వాటర్లో దించాము. చూసారా, కొంచెం సేపు అయితే భయపడింది కానీ తర్వాత అయితే అసలు నేను ఇంటికే రాను అన్నట్టు గోల్ చేసింది అనమాట. నాకు beach అంటే చాలా ఇష్టం అండి, కానీ మా అమ్మకి చాలా భయం అనమాట. మా అమ్మ అసలు వెళ్ళనిచ్చేది కాదు నన్ను beach దగ్గరికి, దూరంగా ఉండి చూడు అన్నట్టు దూరంగానే ఉంచేసేది. కానీ నాకు వెళ్ళాలని చాలా ఇష్టం ఉండేది. నేను కొంచెం పెద్ద అయిన తర్వాత నేను వెళ్ళడం స్టార్ట్ చేశాను. అమ్మ అరుస్తూనే ఉండేది, అయినా కూడా మా అక్క నేను లెక్క చేసేది లేదనమాట. లేదు అందరూ వెళ్తున్నారు మేము వెళ్తాము అన్నట్టు వెళ్ళేది, కానీ లోపలికైతే వెళ్ళంలేండి, జస్ట్ అక్కడ నుంచి ఉంటాము. నాకు ఇప్పుడు అర్థమైంది, మా పాప అలా లోపలికి వెళ్తాను అంటుంటే నాకు కొంచెం భయం వేసింది అనమాట. అలా వెళ్ళొద్దు, వద్దు వద్దు పడిపోతావేమో అన్నట్టు అనిపించింది. అప్పుడు అనిపించింది నాకు, మా అమ్మ కూడా నాకు ఇలాగే కదా చెప్పింది అనేసి. అప్పుడైతే వినలేదు కానీ ఇప్పుడు గుర్తొచ్చింది అనమాట అమ్మ. ఇలాగా మీకు ఎవరికన్నా ఇలాంటి మూమెంట్స్ ఏమన్నా ఉన్నాయా బీచ్కి వెళ్ళినప్పుడు, అవి నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ beach వచ్చేసి వెస్ట్ beach అంటారు ఇక్కడ. అండ్ ఇంకో చెప్పనా మీకు, Australia లో వచ్చేసి ఆల్మోస్ట్ అంటారు, ఇది కన్ఫర్మా కాదా నాకు తెలియదండి, వేరే వాళ్ళ దగ్గర విన్న మాటలు నేను మీకు చెప్తున్నాను. ఇక్కడ Australia లో ఉన్న beaches తిరగాలంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ పడుతుంది అంటారు అనమాట. అన్ని బీచ్లు ఉన్నాయి అంటారు. ఇక్కడ మాకు దగ్గరలోనే ఒక ఫోర్ ఫైవ్ beaches ఉన్నాయన్నమాట, మా ఇంటి చుట్టూ దగ్గర దగ్గరలోనే ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి మా ఇంటికి ఒక ఎయిట్ నైన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది beach. అంతకుముందు ఒకటి హెన్లీ beach అని పెట్టాను కదా, అది వచ్చేసి మేము మీచల్ వాళ్ళ ఇంట్లో ఉండేవాళ్ళం కదా, వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే మాకు ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దూరం ఉండేది. ఇక్కడ చూడండి మా పాప వాయిస్ ఓవర్ నేను ఇవ్వట్లేదు, మా పాప మాట వినండి. తనైతే మళ్ళీ దించమని గోల్ చేస్తుంది అనమాట. చూసారు కదా తన కాళ్ళు కిందకి దించు దించు అని ఊపుతూ ఉందన్నమాట. సో ఇంక అందుకని వాళ్ళ డాడీ తీసుకున్నారు తన్ని, నేను హ్యాండిల్ చేస్తానులే నువ్వు హ్యాండిల్ చేయలేవు ఇంకా దీన్ని అనేసి. సో నేనైతే వీడియో తీసుకోవడానికి అయితే వచ్చేసాను అనమాట. చూసారు కదా తను ఇంకా ఇప్పటి వరకు నుంచునింది, ఇంకా నేను చేతులు కూడా పెడతాను అన్నట్టు స్టార్ట్ చేసింది. లాస్ట్కి వచ్చేసరికి మొత్తం మునిగేసింది అనమాట. మంచిగా ఒళ్ళంతా తడిపేసుకుంది. యాక్చువల్గా మేము ప్రీ ప్లాన్తో వెళ్ళలేదు, సో మేమైతే మునగలేదు, మేము దూరంగానే ఇట్లా జస్ట్ ఇట్లా ఆడాము అంతే. ఎందుకు అంటే ప్రీ ప్లాన్ ఉండాలి. అంటే మనకి ఇవి మనం వేసుకునే బట్టలన్నీ తడిచిపోతాయి కదండి, మార్చుకోవాల్సి వస్తుంది. సో ఇట్లా పాపకైతే ఎప్పుడు రెడీగా కార్లో ఉంటాయి, ఇబ్బంది లేదు. ఇక్కడ కుక్క ఉంది చూసారు కదా, ఇదైతే ట్రైన్ డాగ్ అనమాట. అంటే ఇక్కడ కుక్కలు కూడా ఇట్లా స్విమ్ చేస్తాయి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. Bye bye.